అభి హోటల్ ధ్వంసం చేసిన వ్యక్తుల గురించి శివకి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు కన్నన్. మల్హోత్రా ఫ్యామిలీపై అటాక్ ప్లాన్ చేస్తాడు శివ. ప్రశాంత్ మల్హోత్రా, విల్సన్ వాళ్ళు చేసిన అటాక్ గురించి మాట్లాడుకుంటారు. అంతలో అక్కడికొస్తాడు Niranjan right hand Dilip. Wilson నవ్వుతూనే గ్లాస్ తీసుకొని, నేను నిరంజన్ సార్ కోసం ఏమేం చేయగలను అని ఉత్సాహంగా దిలీప్ని క్వశ్చన్ చేశాడు. దిలీప్ నవ్వుతూ, మిస్టర్ నిరంజన్ సార్ శివని బయటకు రప్పించాలని ట్రై చేస్తున్నారు. అతను ఒక్కసారి బయటపడితే మిస్టర్ నిరంజన్ అతనితో నేరుగా యుద్ధం చేస్తాడు అని అన్నాడు. బ్రదర్ దిలీప్, నేనేం చేయాలో నాకు సరిగా చెప్తే బాగుంటుంది అని అడిగాడు ప్రశాంత్. నిజానికి ప్రశాంత్ మల్హోత్రా ఈ స్టెప్ తీసుకునేవాడే కాదు. కాని ఎప్పుడైతే అభినవ్ తన కొడుకుని ఇబ్బంది పెట్టాడో ఇక అతను సైలెంట్గా ఉండాలి అనుకోలేదు. అందుకే నిరంజన్ హెల్ప్తో ఈ గేమ్ని స్టార్ట్ చేశాడు. ఒకవేళ నిరంజన్ హెల్ప్ చేయకపోతే ప్రశాంత్ ఖచ్చితంగా వెనకడుగు వేసేవాడు. నిరంజన్ లాంటి వ్యక్తితో ఫ్రెండ్షిప్ కుదిరితే అతని పలుకుబడి చాలా దూరం వెళ్తుందని ప్రశాంత్ ఆశ. నిజం చెప్పాలంటే ప్రశాంత్ మల్హోత్రా మల్హోత్రా ఫ్యామిలీకి లీడర్ అయినప్పటికీ అతను తన జనరేషన్ని, తనకంటే ముందు జనరేషన్ని డీల్ చేయగలడు. కానీ తన తర్వాత ఉన్న తరంతో అతను డీల్ చేయటం చాలా కష్టం. అదే నిరంజన్తో డీప్ కోఆపరేటివ్ రిలేషన్షిప్ ని కలిగి ఉంటే ఈ పవర్ మల్హోత్రా ఫ్యామిలీలో అతని ఫ్యూచర్ పొజిషన్ని డిసైడ్ చేస్తుంది. స్పెసిఫిక్ థింగ్స్ కొన్ని కొంచెం కాంప్లికేటెడ్గా ఉండొచ్చు, కానీ విల్సన్ లాంటి మ్యాన్ పవర్తో మనం ఇంకా చాలా చేయొచ్చు అని సీక్రెట్గా అన్నాడు దిలీప్. ఆ ముగ్గురు ఆ విధంగా మాట్లాడుకుంటూ శివని ఏ విధంగా బయటకు రప్పించాలి అని కుట్రలు చేస్తున్నారు. శివ కారెక్కి లంబోని ఇంపీరియల్ ఓషన్ టెర్మినల్కి తీసుకెళ్లమని చెప్పాడు. ఇంపీరియల్ రివర్ దాని పేర్లానే అందులోని నీళ్లు ఉప్పొంగుతూ రోలింగ్ అలలతో పవర్ఫుల్ మూమెంట్స్తో నిజమైన ఇంపీరియర్గా అనిపిస్తుంది. షిప్పింగ్ టెర్మినల్ దగ్గర ఫ్యాక్టరీ భవన్ పై అంతస్తులో రోలింగ్ రివర్కి ఎదురుగా శివ విజన్ చాలా డీప్ అండ్ ఓవర్ లుకింగ్తో ఉంది. అతని పక్కనే లంబో, కన్నన్ ఒబీడియంట్గా నిలబడి ఉన్నారు. అంతా సెట్ అయిందా అని కూల్గా అడిగాడు శివ. మిస్టర్ శివ, మీ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అన్ని అరేంజ్మెంట్స్ అయిపోయాయి. మీ ఆర్డర్ కోసమే వెయిట్ చేస్తున్నాం. మీరొక్క మాట చెప్తే Malhotra family treasurer house destroy అవుతుంది అని రెస్పెక్ట్ఫుల్గా అన్నాడు కన్నన్.
వెల్ డన్ అని చిన్నగా నవ్వాడు శివ. కన్నన్ బాంబేలోని అండర్ వరల్డ్లోని కొన్ని రియల్ స్కిల్స్ని కలిగి ఉన్నాడు. అండ్ అతను డ్రింక్ చేయని బుద్ధిమంతుడు. శివ పక్కకు చూశాడు. ఆ సమయంలో సముద్రంలోని టెర్మినల్ సైలెంట్గా ఉన్నట్లు అనిపిస్తుంది. ఇది ఆన్ బిజినెస్ అని అర్థమవుతూనే ఉంది. ఎక్స్పోర్ట్ చేసే టైం కాదు. కొంతమంది వర్కర్స్ మాత్రమే కంటైనర్లను తీసుకుని వెళ్తున్నారు. డజన్ల కొద్ది దూరంలో వందలాది కంటైనర్లను మోసుకెళ్లే పెద్ద సిల్వర్ కలర్ షిప్ ఉంది. అది మల్హోత్రా షిప్ అని దాని పైనున్న పేరును బట్టే అర్థమవుతుంది. మిస్టర్ శివ, వీళ్ళ టీం రెండు రకాల వస్తువులను ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేస్తుంది. ఒకటి అరుదైన ఖనిజాలు, ఆర్నమెంట్స్, గోల్డ్. ఇవన్నీ మల్హోత్రా ఫ్యామిలీ మన దేశం నుంచి విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తుంది. మరొకటి విదేశాల నుండి లేటెస్ట్ లగ్జరీ థింగ్స్ని ఇంపోర్ట్ చేస్తుంది. ఈరోజు పనిలో ఉన్న వర్కర్స్ అందరినీ మన వాళ్ళు డ్రింక్ చేయడానికి తీసుకువెళ్లారు అని అన్నాడు కన్నన్. శివ లైట్గా స్మైల్ ఇచ్చాడు. అతను ఫైట్ చేయాలనుకున్నాడు, కానీ అందుకోసం అమాయకుల్ని ఇబ్బంది పెట్టడం శివ ఉద్దేశం కాదు. కన్నన్ యొక్క వర్క్ చాలా క్వైట్గా ఉంది. అండ్ అతను అభి ఫాలోవర్ అవ్వటానికి క్వాలిఫైడ్ పర్సన్. అతను కింది నుంచి పైకొచ్చిన వ్యక్తి. కన్నన్, బ్లో it up అని ఈజీగా అన్నాడు శివ. ఓకే మిస్టర్ శివ అని తల ఊపిన కన్నన్ మొబైల్ తీసి నెంబర్ డయల్ చేశాడు. ఒక్క రింగుకే అవతల వ్యక్తి ఫోన్ లిఫ్ట్ చేశారు. 10 సెకండ్లలో బ్లాస్ట్ అవ్వాలి అని సీరియస్ టోన్తో ఆర్డర్ జారీ చేశాడు కన్నన్. శివ చుట్టూ చూసి వెనుతిరిగాడు. సముద్రంలోని సీనరీస్ని చూడ్డం మానేశాడు. లంబో కన్నన్ తల వంచుకొని శివని ఫాలో అయ్యారు. బూమ్ అని ఒక్కసారిగా ఒక పెద్ద శబ్దం వినిపించింది. శివ వెనక్కి తిరిగిన క్షణంలోనే ఇంపీరియల్ రివర్పై ఆకాశం ఎత్తుగా గర్జించే శబ్దం వినిపించింది. అండ్ వెంటనే అగ్నికీలలు ఆకాశంలోకి దూసుకుపోయాయి. ఆ సీన్ చూడటానికి అద్భుతంగా ఉంది. ఒక పెద్ద షిప్ డెస్ట్రాయ్ అయింది. షిప్ డెక్కలు రివర్పై తేలుతున్నాయి. ఆ షిప్లో ఉన్న కౌంట్లెస్ కంటైనర్లు బ్లాస్ట్ అవ్వడంతో వాటిలో ఉన్న గోల్డ్ ఆర్నమెంట్స్ అన్నీ కూడా సముద్రంలో పడిపోయాయి. అయితే శివ ఒక్క క్షణం కూడా వెనుతిరిగి చూడకుండా ప్రశాంతంగా, గ్రేస్ఫుల్గా తన దారిన తాను వెళ్ళిపోయాడు. రివర్పై జరిగిన బ్లాస్ట్ రంగురంగుల కాంతిని విడుదల చేస్తోంది. అదంతా ఒక ముత్యాల నిధి, బంగారపు నిధి ఏదో బయటకొచ్చినట్లుగా ఆశ్చర్యంగా ఉంది. ఈ బ్లాస్ట్లో బిలియన్ల కొద్ది డబ్బులు, థింగ్స్ బ్లాస్ట్ అయ్యి పరోక్షంగా వందల బిలియన్ల డబ్బుని కోల్పోయిన మల్హోత్రా ఫ్యామిలీ ఇండస్ట్రీస్పై ఇంపాక్ట్ చూపిస్తుంది. బిజినెస్ సర్కిల్లో ఇలాంటి విపత్తు వల్ల మల్హోత్రా ఫ్యామిలీ భారీ నష్టాలను చవిచూడబోతోంది అండ్ చాలా పరపతిని కోల్పోబోతుంది.
రివర్ చుట్టూ ఉన్నవాళ్లు అదంతా వీడియో తీశారు. ఇది ఇంటర్నెట్లో స్ప్రెడ్ అయ్యి ఇండియా మొత్తాన్ని షాక్కి గురిచేసింది. ఏంటి విషయం? ఎలా జరిగింది? ఇది మల్హోత్రా ఫ్యామిలీకి చెందిన ఆస్తి కదా, అలా ఎలా నీటిపాలైంది? ఎవరైనా పేల్చారా? లేదంటే అదే బ్లాస్ట్ అయిందా? ఒకవేళ ఎవరైనా పేలిస్తే ఇంత ధైర్యమున్న వ్యక్తి ఎవరబ్బా? ఫ్యూచర్లో మల్హోత్రా ఫ్యామిలీ బాంబేని ఏలబోతుందనుకుంటున్న ఈ టైంలో ఇలాంటి భయంకరమైన విపత్తు జరగడం వల్ల మల్హోత్రా ఫ్యామిలీ తన పవర్ని కోల్పోబోతుందా? దీనివల్ల ఎలాంటి భయంకరమైన సంఘటనలు జరగబోతున్నాయి అని అంతా భయపడుతున్నారు. ఇంపీరియల్ రివర్ టెర్మినల్ దగ్గర అనేక మోటార్ కేడ్లు వచ్చాయి. సూట్ వేసుకున్న లెక్కలేనంత మంది బాడీగార్డ్స్ కిందకి దిగి ఒక వరుసలో నిలబడ్డారు. ఎక్స్ట్రాడినరీ బేరింగ్ ఉన్న ఓ మిడిల్ ఏజ్ పర్సన్ పడవలాంటి తన కార్ దిగి నెమ్మదిగా రివర్కి సైడ్గా నడిచాడు. ఇన్ఫాక్ట్ మల్హోత్రా ఫ్యామిలీకి చెందిన ఇన్ఫ్లుయేటర్ ఫిగర్స్ అందరూ పర్సనల్గా అక్కడికొచ్చారు. బయట వ్యక్తులు ఎవ్వరూ అక్కడికి రాకుండా బ్లాక్ చేశారు. దాదాపు 50 సంవత్సరాల పైనున్న ఓ మిడిల్ ఏజ్ పర్సన్ అక్కడున్నాడు. అతని పేరు వేదాంత్ మల్హోత్రా. అతను తేలియాడుతున్న కార్గో షిప్ శిథిలాలను చూస్తూ కోల్డ్గా గాలి పీల్చి వదిలాడు. అతని ముఖం అప్పటికే పాలిపోయింది. What is this? నా మల్హోత్రా గ్రూప్స్తో ఇంత క్రూయల్గా బిహేవ్ చేయడానికి ఈ భూమి మీద ఎవరు ధైర్యం చేశారు అని చాలా కోపంగా అరిచాడు ఆ మిడిల్ ఏజ్ పర్సన్. అతని ముఖం షాక్తో నిండిపోయింది. వాళ్ళ సంపదను కత్తిరించడం అంటే వాళ్ళ పేరెంట్స్ని కోల్పోయినట్లే. ఇక ఇది 100 కంటైనర్లు పట్టే ఒక పెద్ద షిప్. దీని గురించి చెప్పనవసరం లేదు. ఇదుంటే మల్హోత్రా ఫ్యామిలీ ఎప్పుడూ చిరంజీవిగా ఉన్నట్లే. ఇలా ప్రవర్తించే వ్యక్తి ఎవరు? ఇంత పెద్ద తప్పు చేసిన ఆ వ్యక్తి నిస్సందేహంగా చావటానికి ఎదురుచూస్తున్నాడు. అందుకే అతను మల్హోత్రా ఫ్యామిలీకి అగైనెస్ట్గా ఫైట్ చేశాడు అని కోపంతో ఊగిపోతూ అన్నాడు ఆ పెద్దాయన. అన్నయ్య, మాకందరికీ కొందరు శత్రువులైతే ఉన్నారు, కానీ ఇంత పెద్ద విపత్తు సృష్టించే వాళ్ళు ఎవ్వరూ లేరు అని ఓ మిడిల్ ఏజ్ పర్సన్ గంభీరంగా అన్నాడు. అంతా తమలో తాము మాట్లాడుకుంటున్నారు. కొందరు మిడిల్ ఏజ్ పర్సన్స్ సైలెంట్గా సముద్రంలో తేలియాడే కార్గో షిప్ శిథిలాలను భయంతో చూస్తూ ఉన్నారు. అక్కడున్న అందరూ అధికారంలో ఉన్న మల్హోత్రా ఫ్యామిలీకి చెందిన రెండవ జనరేషన్ మెంబర్స్. న్యూస్ తెలియగానే తాము చేస్తున్న పనులన్నీ పక్కకు పెట్టేసి టెర్మినల్ దగ్గరికి వచ్చేశారు.
ప్రశాంత్ మల్హోత్రా అంతా బ్లైండ్గా చూస్తూ ఉన్నాడు. అతని గుండె చాలా స్పీడ్గా కొట్టుకుంటుంది. అతను దీని గురించి ఏమైనా మాట్లాడాలి అనుకుంటున్నాడు, కానీ మాట్లాడలేకపోతున్నాడు. మరీ ముఖ్యంగా అతని బ్రదర్తో మాట్లాడే ధైర్యం ప్రశాంత్కి లేదు. ఇదంతా అభి చేశాడేమో అని అతను అనుకుంటున్నాడు. బట్ ఇంత తక్కువ టైంలో ఈ ప్లానింగ్ కష్టమనుకున్న అతను అది అభి కాదు అని డిసైడ్ అయ్యాడు. ప్రజెంట్ వాళ్ళు బయట ప్రపంచం నుంచొచ్చే అన్ని ఇన్ఫర్మేషన్స్ని బ్లాక్ చేశారు. ఇక్కడి నుంచి ఎలాంటి సమాచారం బయట ప్రపంచానికి వెళ్ళదు అండ్ మీడియాకి కూడా. Cargo ship operation fault and oil blast వల్ల ఈ ప్రమాదం సంభవించుంటుందని చెప్పారు. దీనివల్ల ఎలాంటి అవకతవకలు జరగవని, డిపో అండ్ మల్హోత్రా ఫ్యామిలీ యొక్క షిప్పింగ్ బిజినెస్ ఎప్పట్లానే యథావిధిగా కొనసాగుతుందని వేదాంత్ మల్హోత్రా కూల్గా ఇన్ఫర్మేషన్ పాస్ చేశాడు. అక్కడున్న అందరూ ఎలాంటి అభ్యంతరం చెప్పకుండా తల ఊపారు. ఈ క్లిష్ట సమయంలో మల్హోత్రా ఫ్యామిలీ ఓనర్గా వేదాంత్ మల్హోత్రాకు కంప్లీట్ అథారిటీ అండ్ డెసిషన్ తీసుకునే పవర్ ఉంది. మనకింత నష్టాన్ని కలిగించిన ఆ వ్యక్తిని ఖచ్చితంగా చంపి తీరాలి, లేదంటే అది మన పరువుని మనమే తీసుకున్నట్లవుతుంది అని డీప్ వాయిస్తో అన్నాడు వేదాంత్. వేదాంత్ మల్హోత్రా సీరియస్గా అందరి వైపు చూస్తూ, మీరంతా దేని గురించి ఆలోచిస్తున్నారు? మీరీ మధ్య ఎవరైనా పవర్ఫుల్ పర్సన్స్ని కించపరిచారా అని సీరియస్గా అడిగాడు. అక్కడున్న మల్హోత్రా ఫ్యామిలీకి చెందిన అందరూ మౌనంగా ఉన్నారు. వాళ్ళందరికీ శత్రువులున్నారు. కానీ మరీ ఇంత క్రూరత్వం ప్రదర్శించే శత్రువులు ఎవరున్నారని వాళ్ళల్లో వాళ్లే ఆలోచిస్తున్నారు. పైగా మల్హోత్రా ఫ్యామిలీ ఈసారి నష్టపోయింది చిన్నా చితక కాదు. లగ్జరియస్ వస్తువులు, గోల్డ్, డైమండ్, భారీ నగదు ఇలా చూసుకుంటూ పోతే చాలా అంటే చాలా నష్టం కలిగింది. ఇప్పుడు పారిశ్రామిక వస్తువుల షిప్పింగ్ని కూడా నిలిపివేశారు. ఇది చాలా ఇంపాక్ట్ని చూపిస్తుంది. విషయం తెలిస్తే ఓల్డ్ మ్యాన్ కూడా కోపోద్రిక్తుడు కావచ్చు. ఇలాంటి సమయంలో ఎవరుగాని లేచి మాట్లాడే సాహసం చెయ్యరు. అలా చేస్తే వాళ్ళు అదే సముద్రంలో కొట్టుకుపోతారు. సూట్లో ఉన్న ఓ బాడీగార్డ్ సడన్గా అక్కడికొచ్చాడు. అతని చేతిలో ఒక డాక్యుమెంట్ పేపర్ ఉంది. అది వేదాంత్కిచ్చి, నేను కార్గోషిప్ కమాండ్ ఆఫీస్ నుంచి వస్తున్నాను అని తన చేతిలో ఉన్న పేపర్ను అందించాడు. సిచ్యువేషన్ చాలా ఉద్రిక్తంగా ఉంది. సార్, నేను టెర్మినల్ వద్ద పెట్టిన పర్సన్స్ అంతా చనిపోయారు అని నుదుటిన పట్టిన చెమటను తుడుచుకుంటూ అన్నాడు బాడీగార్డ్. వేదాంత్ మల్హోత్రా ముఖం చిట్లించాడు. అతను డాక్యుమెంట్ని పరిశీలిస్తున్నప్పుడు అతని ఎదురుగా ఉన్న వాళ్ళంతా బ్లైండ్గా చూస్తున్నారు. కత్తికి కత్తి, రక్తానికి రక్తం. నన్ను టచ్ చేస్తే నీకు 100 రెట్లు తిరిగిస్తాను. ఇట్లు శివశంకర్ వరప్రసాద్ అని అందులో సైన్ చేసి ఉంది. అది చదివిన వేదాంత్ మల్హోత్రా గుండె ఏ క్షణంలోనైనా ఆగిపోతుందేమో అన్నంత స్పీడ్గా కొట్టుకుంటుంది. శివనా? ఈ శివనేనా? ఈ శివనే కదా బాంబే వచ్చి మెహ్రా ఫ్యామిలీని డెస్ట్రాయ్ చేసింది అని తనలో తానే అనుకున్న వేదాంత్ కళ్ళు సీరియస్గా మారాయి. అతను సడన్గా మల్హోత్రా ఫ్యామిలీకి ఇన్ఛార్జ్గా ఉన్న వ్యక్తి వైపు చూస్తూ, ఇంపీరియర్ కింగ్ అయిన శివని అఫెన్ చేసింది నువ్వేనా అని అడిగాడు. దీంతో ప్రశాంత్ మల్హోత్రా ముఖం పాలిపోయింది. ఏంటి, ఇదంతా శివ చేశాడా? ఇంత త్వరగానా? నేను ముందు రోజు సాయంత్రమే కదా విల్సన్తో కలిసి అభినవ్ హోటల్ని ధ్వంసం చేసింది. 24 గంటలు కూడా గడవకుండానే ఇంత చేశారా? అభి లాంటి వాళ్ళని డీల్ చేయడం ఇంత కష్టమా? వీళ్ళింత షార్ప్గా ఉన్నారా అని అనుకుంటున్న ప్రశాంత్ తల తిరిగిపోతోంది. సడన్గా అతను శివ క్రూరత్వాన్ని తక్కువ అంచనా వేసినందుకు తనని తాను తిట్టుకున్నాడు. ఇది కేవలం శివ యొక్క ఆధీనంలోనే జరిగింది. వాళ్ళు ఎలాంటి చర్చలు, నోటీసులు కూడా ఇవ్వరు. ఒకే ఒక్క చెయ్యితో మల్హోత్రా ఫ్యామిలీ యొక్క జీవనాధారమైన కార్గో షిప్ని బ్లాస్ట్ చేశారు. అది తలుచుకుంటేనే ప్రశాంత్కి వణుకొస్తుంది. తన వైపే సీరియస్గా చూస్తున్న వేదాంత్తో, అన్నయ్య, నేను నిన్న అభినవ్ హోటల్స్ని ధ్వంసం చేయటానికి ఒకరిని పంపాను అని వణుకుతున్న వాయిస్తో అన్నాడు ప్రశాంత్. ప్రస్తుతం అక్కడున్న చాలామంది మల్హోత్రా ఫ్యామిలీకి ఇన్ఛార్జీలుగా ఉన్నారు. అండ్ ఆల్మోస్ట్ వాళ్ళంతా ప్రశాంత్తో సమానమైన పవర్ ఉన్నవాళ్లే. ఉన్నది ఉన్నట్టు చెప్పాలి అని అనుకుని, నేను మీ అందరి దగ్గర ఓ విషయం దాయాలనుకున్నాను, కానీ దాయలేకపోతున్నాను. నేను మీకిప్పుడు నిజం చెప్తేనే మంచిది అని చుట్టూ చూసిన ప్రశాంత్ వైపు అందరూ కోపంగా చూస్తూ ఉన్నారు. వాళ్ళ చూపులు ప్రశాంత్ని చాలా ప్రెజర్కి గురి చేస్తున్నాయి. నువ్వు అభినవ్ హోటల్స్ని డిస్టర్బ్ చేశావా అని డిగ్నిఫైడ్గా అడిగాడు వేదాంత్. ప్రశాంత్ తల నిలువుగా ఊపాడు. శివ ఇచ్చిన దెబ్బకి మల్హోత్రా ఫ్యామిలీ ఎలా కోలుకుంటుంది? మల్హోత్రా ఫ్యామిలీకి అంత నష్టం కలిగించిన శివపై మల్హోత్రా ఫ్యామిలీ తిరిగి రివెంజ్ తీర్చుకుంటుందా? లేదంటే శివకి భయపడి వెనకడుగు వేస్తుందా? ప్రశాంత్ నిరంజన్ గురించి వేదాంత్కి చెప్తాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.